సార్, అయితే జనరల్గా ఐటీఐలు అంటే టెక్నికల్ కోర్సెస్ ఉంటాయి అనుకుంటారు. మొత్తం అసలు మన దగ్గర ఎన్ని రకాల కోర్సెస్ ఉన్నాయి? అందులో నాన్ టెక్నికల్ ఏమైనా ఉన్నాయా? డిజైనింగ్ కానివ్వండి, ఇట్లాంటివి కూడా ఏమైనా మనం నేర్పిస్తున్నామా?
ఆల్మోస్ట్ మా దగ్గర ఒక 65 కోర్సెస్ ఉన్నాయి, లాంగ్ టర్మ్ కోర్సెస్. దాంట్లో ఒక్కొక్క దగ్గర కొన్నిట్లో 15, కొన్నిట్లో 20, కొన్నిట్లో 5, కొన్నిట్లో 4, ఏరియాని బట్టి పెట్టినాం అనమాట. కొన్ని non technical courses like cosmetology, beautician courses, ఇటువంటి కోర్సెస్ ఉన్నాయి. వాటిలో కూడా విద్యార్థులు చదువుకుంటున్నారు, వాళ్ళకు కూడా నేర్పిస్తున్నాము. సిమిలర్లీ కంప్యూటర్ కోర్సెస్, కోపా కోర్సెస్ అంటాం, ఆ కోర్సెస్ అన్ని వాటిలో నేర్చుకుంటున్నారు. ఇవన్నీ కాకుండాను ట్రెడిషనల్ కోర్సెస్ ఉన్నాయి, electric courses, fitter courses, turner courses, అవన్నీ కూడాను చదివిన వెంటనే ఉద్యోగాలు వచ్చే కోర్సెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడాను, ఇవన్నీ కాకుండా మనం ఏం చేస్తున్నామంటే ఫినిషింగ్ స్కూల్ కోర్సెస్ చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టాము. ఇన్ఫోసిస్ ఫౌండేషన్ అనేసి ఒక ఫౌండేషన్ మీకు తెలుసు, నారాయణమూర్తి గారు, సుధామూర్తి గారి యొక్క ఇన్ఫోసిస్ కంపెనీ అది. ఆ కంపెనీ వాళ్ళు మనతో ఇప్పుడు కూర్చొని దాదాపు 700 మంది విద్యార్థులకు ఐటీలో ఉండే వాళ్ళకి ఫినిషింగ్ స్కూల్కి దాదాపు ఒక 15 డేస్ కోర్స్ వస్తుంది బేసికల్గా. అంటే ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి, ఇంగ్లీష్ టెక్నికల్ స్కిల్స్ ఎలా తీసుకోవాలని కోర్సు ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా దాంట్లో జాబ్లు ఈజీగా చేరేదానికి వీలవుతుంది. ఇది కాకుండా ఇంకొక కోర్సు కూడా చేస్తున్నాం ఇప్పుడు కొత్తగా, ఐటీఐలతో సంబంధం లేకుండా. మీకు అందరికీ తెలుసు, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లు ఉంటారనమాట. డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లు ఇంతకుముందు అన్ని ఉద్యోగాలు కూడా ఒక డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పోయేవి. ఇప్పుడు ఏమైందంటే మనకు రిక్రూట్మెంట్ ఏజెన్సీ వచ్చేసాయి. Telangana public service commission, medical board, అట్లాగే టీచర్ రిక్రూట్మెంట్ బోర్డు, రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇట్లా ఇవి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే కెరీర్ కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి మోడల్ కెరీర్ సెంటర్స్ని పెడుతున్నాం ప్రతి జిల్లాలో. ఒక మనకు 12 జిల్లాలో ఉన్నాయి, అన్ని జిల్లాల్లో చేసేదానికి ప్రయత్నాలు మొదలుపెట్టాము. ఈ మోడల్ కెరీర్ సెంటర్లో గ్రామీణ యువత లేకపోతే పట్టణంలో యువత ఎవరైనా సరే వచ్చి మాకు ఏదైనా 3 నెలల కోర్సు కావాలంటే ఆ కోర్సులు మొదలు పెడుతున్నాం ఇప్పుడు. దాని ద్వారా ఏమవుతుందంటే ఐటీఐతోనూ 10th క్లాస్తోనూ ఇంటర్మీడియట్తో సంబంధం లేకుండా డిగ్రీ చదివిన విద్యార్థులు కూడా నేను ఏదో ఒక కోర్స్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే ఒక స్టెనో కోర్స్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సెక్టర్లో మాకు ఒక 3 నెలలు ట్రైనింగ్ ఇవ్వాలి, ఇటువంటి కోర్సులు మొదలు పెడుతున్నాము. దానికి సంబంధించి ఇటువంటి ఇన్ఫోసిస్ ఫౌండేషను, తర్వాత కొన్ని ఎన్జిఓ సంస్థలు పనిచేస్తున్నాము అంతే. ఇప్పుడు వాళ్ళందరితో కలిపి ఇవి కూడా పెద్ద ఎత్తున మొదలు పెడుతున్నాము. దీని ద్వారా ఐటీఐ ద్వారా ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి నైపుణ్యాలు ఇవ్వడం ఒకటి, మామూలుగా జాబ్ తీసుకునే దానికి ఎలా, లేక మీరు ఒక ఇంటర్మీడియట్ చేసి ఉంటారు, సింపుల్ కంప్యూటర్ డిఈఓ ఆపరేటర్ చేయాలంటే కోర్స్ చేయాలి, అటువంటి కోర్సులు కూడా మనం ట్రైనింగ్ మొదలు పెడుతున్నాం.